విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించిన తర్వాత తొలిసారి రాష్ట్రానికి వచ్చిన కేంద్ర మంత్రి కుమారస్వామికి ఘన స్వాగతం లభించింది. విశాఖలో ఆయన అడుగడుగునా నీరాజనాలు పలికారు. కాసేపట్లో స్టీల్ ప్లాంట్ను కేంద్ర మంత్రులు కుమారస్వామి, శ్రీనివాసవర్మ సందర్శించనున్నారు. ప్రైవేటీకరణ భయాలతో ఉన్న విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్కు జవసత్వాల్ని కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించడంలో కీలకంగా వ్యవహరించిన ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి విశాఖ విమానాశ్రయంలో అపూర్వ స్వాగతం లభించింది. కేంద్ర మంత్రి కుమారస్వామి, ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాసవర్మకు బీజేపీ నేతలు ఘనంగా స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ అతిథి గృహం హిల్టాప్ గెస్ట్ హౌస్ కు కుమారస్వామి బయలుదేరగా ర్యాలీ నిర్వహించారు. Gajuwaka centre, Kurmannapalem, steel plant township మీదుగా ర్యాలీ సాగింది. పెద్ద ఎత్తున జనం, విద్యార్థులు, కూటమి పార్టీల కార్యకర్తలు రోడ్డుపైకి తరలివచ్చి కేంద్ర మంత్రి కుమారస్వామికి ధన్యవాదాలు తెలియజేశారు. విశాఖ ఉక్కుకు 11,440 కోట్ల ప్యాకేజీని ప్రకటించడంలో కుమారస్వామి పాత్ర మరువలేనిదంటూ కొనియాడారు. తెలుగుతల్లి విగ్రహం వద్ద బీజేపీ నేతలు, కార్యకర్తలు ఎదురేగి రావడంతో ఆయన కారు దిగి వారి సంతోషంలో పాల్పంచుకున్నారు.
అనంతరం కుమారస్వామి శ్రీనివాస్ వర్మ గెస్ట్ హౌస్ కు చేరుకున్నారు. కాసేపు సేద తీరిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ ను సందర్శించనున్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమ స్థితిగతులు, ఇతర అంశాలపై సమీక్ష నిర్వహించనున్నారు. అంతకుముందు కేంద్ర మంత్రులు కుమారస్వామి, శ్రీనివాస్ వర్మ కాన్వాయ్లో ప్రమాదం జరిగింది. విశాఖ షీలానగర్ వద్ద కాన్వాయ్లో ఒకదానికొకటి 3 వాహనాలు ఢీకొన్నాయి. ధ్వంసమైన 3 కార్లలో మాజీ ఎంపీ జీవీఎల్ కారు కూడా ఉంది. ఈ ప్రమాదంపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. కాన్వాయ్లోని చివరి వాహనాలు ప్రమాదానికి గురయ్యాయన్న అధికారులు తెలిపారు. ఎవరికీ గాయాలు కాలేదని సీఎం చంద్రబాబుకు వివరించారు. కేంద్ర మంత్రులు క్షేమంగా ఉన్నారని సీఎంకు వివరించారు.